దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. సృష్టి ఎందుకు తేరిచూచి కనిపెట్టాలి దేవుని కుమారుల గురించి? సృష్టి సృష్టింపబడడం దేవుని కుమారుల కొరకు దేవుడు సృష్టిని చేశాడు. సృష్టిని దేవుడు తన కోసం చేసుకోలేదు, మన కోసం చేశాడు. అందుకే సృష్టికి ఒక బాధ్యత అప్పచెప్పాడు. నా పిల్లల్ని మీరు కనిపెట్టాలి, నా పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు నా పిల్లలు, వాళ్ళు మరణిస్తే నా దగ్గరికి వచ్చేస్తారు, ఆకాశ మహాకాశాలు దాటి తీసుకుని వెళ్ళిపోతాను వాళ్ళని, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూడాలి అని సృష్టికి బాధ్యత అప్పగించగానే సృష్టి అట ఈ దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగుల ఆశతో, మిగుల ఆశతో వేరు, మిగుల ఆశతో వేరు, చూడటం వేరు, తేరి చూడటం వేరు. చూసారా, దేవుని పిల్లల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ సృష్టికి బాధ్యతలు అప్పగించాడు.